Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. సో వీరందరికీ సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఏ రకంగా లబ్ధి పొందుతారు, ఏ రకంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం డబ్బులు వీరైతే పొందాలి, అసలు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఏ విధంగా వాళ్ళు అప్లై అయితే చేసుకోవాలి అనే విషయాలు పూర్తిగా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకి పది లక్షల దాకా కూడా లోన్ తీసుకుంటే కనుక ఆ యొక్క పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అనేది ప్రభుత్వం అయితే చెల్లిస్తుందండి. ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది ఏ రకంగా ఇస్తుంది అంటే, ఏ రకంగా మీరు అప్లై చేసుకోవాలి అంటే, సో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు బ్యాంకుల నుంచి అయితే లోన్లు అయితే తీసుకుంటూ ఉంటారండి. బ్యాంకులు పది లక్షల లోపు లోన్లు ఇస్తే కనుక ఆ యొక్క లోన్ల పైన సున్నా వడ్డీ పథకం అయితే అప్లికేబుల్ అవుతుందండి. అంటే డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే అప్లికేబుల్ అవుతుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తీసుకునే టైంలో ప్రజెంట్ యొక్క సున్నా వడ్డీ పథకం కోసం తెలుసుకోవాలండి. అదేవిధంగా వారి యొక్క గ్రూపు యొక్క సున్నా వడ్డీ పథకానికి ఎలిజిబిలిటీ అయ్యి ఉందా లేదా అనేది కూడా వారైతే తెలుసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మీ యొక్క ఆర్పి యానిమేటరు, అదేవిధంగా డ్వాక్రా సంబంధిత అధికారులు, బ్యాంకులు ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే క్రెడిట్ లిమిట్లు అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా గ్రూపులకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించి క్రెడిట్ లిమిట్లు అయితే ప్రజెంట్ అయితే చెక్ చేయడం జరుగుతుందండి. వీరి దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. ప్రజెంటు ఇవన్నీ కూడా తీసుకుని వారి యొక్క క్రెడిట్ లిమిట్ చెక్ చేస్తున్నారండి. అంటే వారు గతంలో ఏ లోన్లు తీసుకున్నారు, ఎంతలో కట్టారు, అదేవిధంగా వారు తీసుకున్న లోన్ సకాలంలో కట్టారా లేదా, వారి యొక్క గ్రూప్ హెల్త్ ఇవన్నీ కూడా వగేరా వగేరా అన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ ఈ యొక్క డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే ఖాతాలకైతే జమ చేస్తామని అయితే పేర్కొందండి. డ్వాక్రా మహిళల ఖాతాలకే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒక విడతలో కానీ లేదంటే రెండు విడతల్లో కానీ ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వారి యొక్క క్రెడిట్ లిమిట్, వారి యొక్క లోన్స్కి సంబంధించి వారైతే పూర్తి అవగాహనతో ఉండాలండి. అదేవిధంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా వీరైతే బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్నా, అదేవిధంగా ఆల్రెడీ గతంలో ఏదైనా లోన్ తీసుకుండి ఆల్రెడీ అంటే గతంలో మనం చూసుకుంటే కనుక గతంలో కూడా సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి. అదేవిధంగా గతంలో మనకి రుణమాఫీ కూడా చేశారండి. రుణమాఫీ డబ్బులు కూడా చాలామంది అయితే పొంది అయితే ఉన్నారండి. మనకి ఇప్పుడు చూసుకుంటే కనుక తెలంగాణలో కూడా ప్రజెంట్ ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేస్తున్నారండి అక్కడ ప్రభుత్వం కూడా. ప్రజెంట్ మనకి ఇక్కడ కూడా రాష్ట్రంలో సున్నా వడ్డీ పథకమే అమలు అవుతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల దాకా కూడా వీరు లోన్ తీసుకున్నట్లయితే కనుక పది లక్షల పైన పది లక్షల పైన మనిషికి లక్ష వస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలకి ఆ యొక్క లక్ష రూపాయల పైన కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది ప్రభుత్వం అయితే భరిస్తుందండి. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు డ్వాక్రా మహిళ అకౌంట్లోకి వేసి డ్వాక్రా మహిళ అకౌంట్లోంచి మళ్ళీ బ్యాంకులకు కట్టే విధంగా అయితే చూస్తుందండి. ఈ రకంగా ఏంటంటే మనకి ఆ సిస్టాన్ని అయితే బిల్డ్ చేస్తుంది ప్రజెంట్ అయితే. అయితే డ్వాక్రా మహిళలకి లోన్స్ ఎక్కువ ఇస్తున్నారండి. అంటే మనకి ముందుటి మీద కంపేర్ చేసుకుంటే ఈసారి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి డ్వాక్రా మహిళలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఎంతమందికి లోన్స్ అడిగినా సరే అందరికీ కూడా శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా గ్రూప్ పెట్టిన వారికి కావాల్సినటువంటి లోన్ అయితే బ్యాంకుల వారు ప్రొవైడ్ చేస్తారండి. ఆల్రెడీ పాత గ్రూపులకు సంబంధించి కూడా లోన్స్ అడిగితే వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా లోన్స్ కూడా ఇవ్వడానికి అయితే బ్యాంకులు అయితే సుముఖంగా అయితే ఉన్నాయండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ భరిస్తుంది కాబట్టి బ్యాంకులకు ఇందులో ఎటువంటి ఆప్టింగ్ అయితే ఉండదండి. అంటే మనకి మామూలుగా అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది ప్రభుత్వం ఏంటంటే డైరెక్ట్ విడతల వారీగా అయితే చెల్లిస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు మామూలుగా లోన్స్ తీసుకుంటే కనుక వారే ఆ యొక్క ఇంట్రెస్ట్ అయితే భరించాల్సి అయితే ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ చాలామంది యొక్క లోన్ కూడా కట్టకుండా చాలామంది వారి యొక్క గ్రూపులు నిలిచిపోయిన గ్రూపులు కూడా చాలా గ్రూపులు అయితే ఉంటాయండి. గ్రూపు కొన్ని కొన్ని గొడవల కారణాలు కూడా ఈ గ్రూపులు నిలిచిపోవడానికి అయితే కారణాలు అయితే ఉంటాయండి. సో ఈ రకంగా ఏంటంటే అసలు తీసుకున్న అసలు కట్టేస్తే దీంట్లో వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా పే చేయని అవసరం లేదండి. ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం అయితే వీరి యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా భరిస్తుందండి. అదేవిధంగా లోన్స్ కూడా ఎక్కువ మోతాదులో ఇచ్చేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చెక్ చేస్తుందండి. ప్రజెంట్ మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని కలిసి మీరైతే ఈ యొక్క ప్రూఫ్స్ అయితే ప్రజెంట్ అయితే సబ్మిట్ చేయండి. మీ యొక్క గ్రూప్ హెల్త్ కూడా మీరైతే కాపాడుకోండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అతి త్వరలోనే తీసుకొస్తున్నట్లయితే పేర్కొన్నారండి. అయితే సంవత్సరంలో ఏదో ఒక టైంలో ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేసేస్తారండి. కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కోసం మీరైతే ఆలోచించాల్సిన పనేం లేదు.